Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 20 వచనం. మంచిది, వారు అవిశ్వాసమును బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడుము. Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది విశ్వాసులైతే ఉన్నారో మీ అందరికీ ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు తెలియచేస్తున్న ఒక మంచి మాట ఏమిటో తెలుసా? గర్వింపక భయపడుము. నువ్వు ఎందుకు గర్వించొద్దు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడంటే, ఈనాడు విశ్వాస యాత్రలో లేక విశ్వాస జీవితంలో అనేకులు అంటున్న మాట ఏమిటో తెలుసా? చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంది. ఏమిటంటే, నేను యేసుప్రభువుని నమ్ముకున్నానండి, నేను అన్యుల ఇంటికి వెళ్ళను, నేను యేసుప్రభువుని నమ్ముకున్నాను, వాళ్ళ ఇంటి దగ్గర భోజనం చేయను, నేను యేసుప్రభువుని నమ్ముకున్నాను, వాళ్ళు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళను అంటున్నారు. మంచిది. ఎందుకు వెళ్ళను అంటున్నారంటే, వాళ్ళు చెప్పే ఒక ప్రాముఖ్యమైన మాట కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనంలో మాట రాయబడి ఉంది. ఏమనంటే, దుష్టుల ఆలోచన చెప్పున చేయక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు దుష్టులు యొక్క మాట మనం వినకూడదండి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోకూడదు, పాపులు నడుస్తున్న త్రోవలో నడవకూడదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ పాపులండి, మేము నీతిమంతులమి కనుక మేము వారిని దగ్గరికి వెళ్ళము అనేది అని చెప్పేసి మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి అంటున్నారు నాతో, బ్రదర్ మీ ఇంటి దగ్గరలోకి మా అబ్బాయిలు వచ్చారు అంటే తండ్రి రక్షింపబడ్డాడు, కొడుకులు రక్షింపబడలేదు. అందుకని ఈ విషయాన్ని నేను చెప్తూ ఉన్నాను. రక్షింపబడకపోతే ఏమంటున్నారంటే, మా పిల్లలు వచ్చారండి, మొన్న మా అక్కగారు చనిపోయారు కదా, కనుక నేను వాళ్ళతో వచ్చాననుకో, అక్కడ ఉన్నాననుకో, వాళ్ళు నా హేళన చేస్తారు, యేసుప్రభుని నమ్ముకున్నానని, తర్వాత నన్ను అపహాస్యం చేస్తారు, వాళ్ళు పాపులు, వాళ్ళ దగ్గర కూర్చోకూడదు, నా టైం అంతా వేస్ట్ అయిపోద్ది అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు రక్షింపబడిన నీవు నీ కుటుంబస్తులను, నీ రక్త సంబంధులను నువ్వు రక్షింపుకోలేకపోతే నీ రక్షణకి అర్థమేముంది? నువ్వు వారినే ప్రేమించకపోతే కనబడినటువంటి యేసయ్యను, అంటే ప్రస్తుతము మన దగ్గర లేరైనా పరలోకంలో ఉన్నారు, అటువంటి యేసయ్యను నువ్వు ఎలా ప్రేమించగలుగుతావు?
నాకేం అర్థం కావలేదు. ఓకే సార్, మంచిది మీరు చేసింది అంటే చెప్దామనుకున్నాను. ఆయన చెప్పిన అర్థం చేసుకోనటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఆల్రెడీ అంతగా 2-3 సార్లు మాకు డిస్కషన్ జరిగింది వాక్యము ద్వారా. యేసుప్రభువుకి సంఘమునకు యేసుప్రభు పేరు పెట్టాలి కానీ మిగతా వాళ్ళ పేర్లు పెట్టకూడదు. అవన్నీ నేను ఆలోచన చేసి ఆయనకు నేను చెప్పలేదు. ఈనాడు ఎలా ఉందంటే గర్వించడం, నేను రక్షింపబడ్డాను, నేను లోకం నుంచి వేరు చేయబడ్డాను, మంచిదే, కానీ గర్వించొద్దు. వాళ్ళ అవిశ్వాసులు, వాళ్ళు దేవుణ్ణి తెలియనటువంటి వారికి నువ్వు దేవుని ప్రేమను చూపించాలి. నువ్వు ఎందుకు యేసుప్రభుతో చేర్చబడ్డావంటే నీలో విశ్వాసం ఉంది గనుక యేసుప్రభుతో అంటుకట్టబడ్డావు. వారిలో విశ్వాసము లేదు కనుక వారు వేరుగా ఉన్నారు. ఎప్పుడైతే విశ్వాసం అనేది వారిలో కూడా ఆ కార్యసిద్ధి కలుగు చేస్తూ ఉందో, విశ్వాసం ఎప్పుడైతే వారిలో ప్రబలుతుందో అప్పుడు వారు కూడా నీకులాగా యేసు ప్రభువులో అంటుకట్టబడతారు అనే విషయాన్ని మనం మర్చిపోయి వారిని మనము చులకనగా చూస్తూ ఉంటాం, వారిని మనం హేళనగా చూస్తూ ఉంటాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ రోమాలో ఉన్న సంఘమునకు అపోస్తులుడైన పౌలు గారు అంటున్నారు, మేము యేసు ప్రభుల రక్తంలో కడగబడ్డాము కనుక మేము గొప్పవారిమి అని చెప్పేసి రక్షణ లేని అటువంటి వారిని చులకనగా చూడడం ఆయన గమనించి చెప్తున్న మాట ఇది. మీరు యేసు ప్రభువులో అంటుకట్టబడడానికి కారణం ఏంటంటే ఆయన మీద ఉంచిన విశ్వాసము. అంత మాత్రమే, మరేమీ కాదనే విషయాన్ని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షింపబడిన నీవు, నీ కుటుంబము రక్షింపబడాలనే ఉద్దేశంతో, నీ రక్త సంబంధులు రక్షింపబడాలనే ఉద్దేశంతో వారితో ప్రేమ కలిగి మీరు నడుచుకోవాలనే విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాను. నేను పరిశుద్ధుడను, వాళ్ళు పరిశుద్ధులు కాదు అని మీరు గర్వింపబడద్దు. యేసుక్రీస్తు రక్తము ద్వారా ప్రతి ఒక్కరూ పరిశుద్ధంగా మార్చబడ్డారు. లేకపోతే ఈ లోకంలో పరిశుద్ధుడైన వాడు ఒక్కడు కూడా లేడు అనే విషయాన్ని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి రోజు నీతోని నాతోని ఏమంటున్నారు తెలుసా? నువ్వు గర్వింపొద్దు కానీ దేవుడికి భయపడు. ఈరోజు నీ రక్షణను బట్టి నువ్వు సంతోషించాలి, గర్వించకూడదు. ఇతరులు కూడా ఏదో ఒక రకంగా రక్షింపబడాలనే ఉద్దేశంతో నువ్వు ప్రయాసపడాలి. కనుక ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేనెవరికీ ఆటంకంగా ఉండకుండా ఇతరులు రక్షింపబడేటట్లు నడుచుకునే జీవితం నాకు దయచేయనాయన అని అడుగుదాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రములు ప్రభువా, మీరు ఇచ్చిన రక్షణను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నా. అదేవిధంగా నా రక్త సంబంధాలు, బంధువులను, శ్రేయోభిలాషులను ప్రతి ఒక్కరిని కూడా నేను రక్షించుకునే విధంగా నైనా మీరే సహాయమును దయచేసి మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you.